హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఉదయాన్నే ఒక వీడియో అయితే పెట్టాను కదా, మేము గుడికైతే వెళ్తున్నామని. చాలా దూరం అయితే ప్లాన్ చేసుకున్నామండి, శ్రీశైలం వరకు అయితే వెళ్తున్నాము. ఫస్ట్ ఈ బస్సు ఎక్కడానికైతే మూడు బస్సులు అయితే మేము మారామన్నమాట. మా ఊరు నుంచి నెల్లూరుకి ఒక బస్సు, నెల్లూరు నుంచి కావలికి ఒక బస్సు, అక్కడి నుంచి మళ్ళీ శ్రీశైలానికి ఒక బస్సు అండి. ఇలాగా అన్ని బస్సులు అయితే మారాలన్నమాట మేము వెళ్ళాలంటే. ఎందుకంటే ఇవంతా ఫ్రీ బస్ కాబట్టి ఎక్కడ కూడా మనకి ఏం ఖర్చు అనేది లేకుండా మేము ప్రయాణం అయితే చేస్తున్నాము. సో ఇక్కడ మేము తోడుకోడలు అందరం కలిసి ఇలా ప్లాన్ అయితే చేసుకొని మొత్తానికి ఫైనల్గా వచ్చేసామండి. అయితే జర్నీ అయితే చాలాసేపు పడుతుంది. ఎంతసేపు అంటే ఉదయాన్నే మేము 4:30కి బస్ ఎక్కామండి. అక్కడి నుంచి 5:30కి ఒకసారి బస్ ఎక్కిన తర్వాత నెల్లూరుకి వచ్చేసామన్నమాట. అక్కడ వచ్చేసిన తర్వాత వెంటనే ఒక అరగంట తర్వాత మాకు విజయవాడ బస్ అయితే ఎక్కేసి మేము ఒంగోలులో దిగేసామండి. తర్వాత టిఫిన్ టైం అయితే అయిపోయింది కాబట్టి ఇంటికాడ నుంచి చక్కగా ఫుడ్ అయితే ప్రిపేర్ చేసుకొని వచ్చేసాము. ఎందుకంటే బస్సులో ఇంకా బయట దిగి తినడం అనేది కుదరదు కాబట్టి ఇలా చక్కగా బస్సులోనే హ్యాపీగా తినేస్తున్నామండి. సో జర్నీ అయితే ఇలా మనకి ఎవరైనా తోడుంటే కనుక జర్నీ అనేది చాలా బాగుంటుంది. సో ఈ విధంగా అన్నీ అది తినేసిన తర్వాత చూసారా, మళ్ళీ మనకి ఏదో స్నాక్స్ అయితే కావాలి కదా, ఇక్కడ మేము బఠానాలు అయితే తింటున్నాము. బస్సు అయితే బాగా ఫుల్గానే ఉందండి. మా లక్ ఏంటంటే మాకు సీట్లు అనేవి కూడా దొరికాయి. మాకు ఒంగోలులో దిగంగానే వెంటనే శ్రీశైలం బస్సు డైరెక్ట్గా అయితే దొరికిందండి. కాకపోతే వెనకాల లాస్ట్ సీట్లు మాత్రమే ఖాళీ ఉన్నాయి, మధ్యలో అందరూ దిగుతారు అని చెప్పేసి చెప్పారు కాబట్టి కండక్టరు. ఇంకా ఈ విధంగా అయితే మేము అడ్జస్ట్ అయిపోయాము. చూసారా, మధ్యలోకి వచ్చేసాము, ఎందుకంటే మధ్యలో చాలామంది దిగేశారు కాబట్టి ఫైనల్గా వచ్చేసాము. ఇదిగో భోజనం టైం కూడా అయిపోయిందండి. బస్సులోనే మనకి టిఫిన్ టైము అలాగే భోజనం టైము మొత్తం కూడా బస్సులో ఉండగానే అయిపోయింది. ఇలా హ్యాపీగా బస్సులోనే కూర్చొనేసి పులుసన్నం తెచ్చుకున్నాము, అది కూడా తినేస్తున్నాము. ఇంకా కవర్లో అలా తినటం అలా పారేయటం అనమాట. లగేజ్లు అనేవి ఎక్కువ ఏం లేకుండా. చూసారు కదా, శ్రీశైలం బస్ అండి ఇది. ఇక్కడ మధ్యలో భోజనాలు అందరూ తెచ్చుకోరు కదా, ఇక్కడ ఒక రెస్టారెంట్ ఉంటే ఇక్కడైతే ఆపారు. ఎవరైనా సరే భోజనం చేయాలనుకునే వాళ్ళు అక్కడికి వెళ్ళి తినేసి రండి, మీకు ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే ఇస్తామని చెప్పేసి చెప్పారనమాట. సో అక్కడ దిగేసి మేము ఆల్రెడీ తినేసాం కాబట్టి ఇక ఇక్కడ ఏమన్నా కొనుక్కొని వెళ్దామని చెప్పేసి కూల్ డ్రింక్స్ అలాగే బిస్కెట్స్ అవి అయితే తీసుకొని వెళ్తున్నాము. చూడండి, స్ప్రైట్ బాటిల్స్ అవి అయితే తీసేసుకున్నాము. సో ఇలా చక్కగా అనేది చేసుకొని యథావిధిగా బస్ అయితే ఎక్కేసామండి. సో బస్సులో కూర్చొని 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 చాలా జర్నీ అయితే చేసాము. సో ఫైనల్గా శ్రీశైలం అయితే మేము రీచ్ అయితే అయిపోయామండి. నెక్స్ట్ వీడియోలో ఏమేమి చూస్తున్నాము ఏంటనేది ప్రతిదీ మీకు చూపిస్తాము. వెయిట్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియోకి లైక్ చేయండి. బాయ్.